హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో ఇస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ టీచర్లకు ఏడు రోజులు సెలవు ఎప్పుడు ఎందుకో తెలుసుకుందాం అన్నట్లయితే ప్రభుత్వ ఉపాధ్యాయులకు భారీ శుభవార్త. ఏప్రిల్ నెలలో అత్యధికంగా సెలవులు లభించాయన్నమాట. విద్యా సంవత్సరం క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వ టీచర్లకు ఏడు రోజుల చొప్పున సెలవులు లభించనున్నాయన్నమాట. అయితే విద్యా సంవత్సరం ముగుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు భారీగా లభిస్తున్నాయి. అకాడమిక్ ఇయర్ ముగింపు వేళ ప్రభుత్వ టీచర్లకు లభించిన సెలవులు వివరాలు చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో అతి ముఖ్యమైన దినాలు, పండుగలు ఉన్నాయి. ఏప్రిల్ నెలలో ప్రభుత్వ ఉద్యోగులకు కేవలం పదహారు రోజులు మాత్రమే పని దినాలు ఉన్నాయన్నమాట. ఏడు రోజులు సెలవులు లభించనున్నాయి. ఉగాది పండుగ అయిపోయిన తర్వాత ఏప్రిల్ నెల ప్రారంభం అవుతుంది. లేకుంటే ఉగాదితో కలిపి ఎనిమిది రోజుల సెలవులు లభించే అవకాశం అయితే ఉండేది. రంజాన్ పండుగ, శ్రీరామనవమి, బాబు జగ్జీవన్ రామ్ డే జయంతి, డాక్టర్ బిఆర్ అంబర్ అంబేద్కర్ జయంతి, గుడ్ ఫ్రైడే తదితర ముఖ్యమైన రోజులు ఉన్నాయన్నమాట. ఈ రోజుల్లో ప్రభుత్వ టీచర్లు సెలవులు ఉన్నాయి. ఇక ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదులో రంజాన్ పండుగ కూడా ఉందన్నమాట. ఇలా దాదాపు ఎనిమిది రోజుల నుండి ఏడు రోజుల వరకు సెలవులు అయితే లభించనున్నాయి. ఇది మంచి శుభవార్త అండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.